నారా వారి పెళ్లి సందడి. నారా రోహిత్ త్వరలో పెళ్లి పీట లేకబోతున్నారు. పెళ్లి కొడుకు ఎటువంటి ఛాన్స్ దక్కింది. దాదాపు తన ప్రియురాలైనటువంటి యాక్టర్ శిరీషతో తన పెళ్లి కుదిరింది. అయితే ఈ యొక్క సినీ వర్గాల్లో ఈ చర్చ చర్చనీయాంశంగా మారింది. కొంతమంది నిజమేనా కాదా అనే డౌట్లో ఉన్నారు. ఇప్పటివరకు అఫీషియల్గా వెల్లడించిన తర్వాత 30 తారీఖున తమ ఇద్దరు కూడా పెళ్లి పీట లేకపోతున్నారని చెప్పేసి సినీ వర్గాల్లో చర్చ మొదలైంది. ఈ వీడియోలు అక్కడ ఉన్నటువంటి ఎంగేజ్మెంట్ ఫొటోస్ అంతా కూడా నెట్టింట్లో కొన్ని వైరల్గా మారుతున్నాయి. దాదాపు 25వ తారీఖున హల్దీతో మొదలుపెట్టి 30 తారీఖు వరకు 4 రోజుల పాటు ఈ యొక్క వేడుకలు, పెళ్లి వేడుకలంతా కూడా కుటుంబ నేపథ్యంలో ఉన్నటువంటి near and dears family members ఎవరైతే ఉన్నారో పొలిటికల్గా కావచ్చు, లేదంటే వాళ్ళకు దగ్గర ఉన్నటువంటి బంధువులతో మాత్రమే పెళ్లి చేసుకోబోతున్నారట. 20 తారీఖున, 25వ తారీఖున హల్దీ ఫంక్షన్తో మొదలుపెట్టి 26వ తారీఖున పెళ్లి కొడుకు ఫంక్షన్తో పాటు మెహందీ లేదంటే సినిమా చిత్రాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా ఇన్వైట్ చేసి మరి 30 తారీఖు 10 గంటల 35 నిమిషాల రాత్రికి చేసుకోబోతున్నారట. ఇక శిరీష విషయానికి వస్తే గుంటూరు జిల్లా పక్కా ఆంధ్ర అమ్మాయి అని చెప్పేసి తెలుగు సినిమా చిత్రాల్లో తను కూడా ఒక నటిగా తను ఎన్నో చిత్రాలను కూడా సైడ్ క్యారెక్టర్తో పాటు మెయిన్ రోల్ కూడా నటించింది. అదే సమయంలో వాళ్ళంతా కూడా ప్రేమ వివాహం చేసుకోబోతున్నారని కొంతమంది చెప్పినప్పటికీ ఇది కాస్త నిజమయ్యేటట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్న నారా ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి దగ్గుబాటి ఫ్యామిలీకి సంబంధించినట్టు కావచ్చు, లేదంటే సినీ వర్గాలకు కొనిదెల ఫ్యామిలీకి సంబంధించినట్టు కావచ్చు, లేదంటే వాళ్ళంతా కూడా పిలిపించి వాళ్ళతో ఆతిథ్యం ఎలా ఇస్తారు, లేకపోతే అంగరంగ వైభవంగా చేసుకున్నటువంటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మాత్రం ఎవరెవరు ఇన్వైట్ చేయబోతున్నారు, మరీ ముఖ్యంగా హైదరాబాద్ వేడుకగా జరిగేటువంటి ఈ పెళ్లికి సంసిద్ధం అవుతున్నారంటూ కూడా సినీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. చూడాలి మరి 30 తారీఖున జరిగేటువంటి సంబరాల్ని అంబరాన్ని అంటుతాయా, లేదంటే ఇంకేదన్నా మనకు ఇన్ఫర్మేషన్ రాబోతుందా, ఎవరెవరి ఇన్వైట్ చేయబోతున్నారో కూడా కొన్ని రోజుల్లో మనకు తెలిసేటువంటి అవకాశం అయితే నారా రోహిత్ పెళ్లి వేడుకల్లో చూసేద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.